రాజేంద్ర నగర్లో కూడా ఎందుకు అరటి తోట వేయకూడదు? సూటబుల్ కాదా? సూటబుల్లే. కానీ ఈయన దాంట్లో ఏలు పెట్టలే ఇంతవరకు.
అది.
ఎందుకు పెట్టవు అంటే నువ్వు ఎప్పటికి వరి పంటలోనే పెడతావు, పత్తి పంటలోనే పెడతావు. అదేమన్నా దయ్యమా? బనానా ఏమన్నా దయ్యమా? కాదు కదా. Why don't you start? మొదలు ఎందుకు పెట్టవు? నీకు కావాల్సిన మెటీరియల్ ఉంది. నువ్వు యూట్యూబ్ తీసుకుంటే వేల వీడియోలు ఉన్నాయి. ఆయన కూడా చేయంగా నువ్వెందుకు చేయలేవు? చేస్తే అర ఎకరంలో మాకు 2.5 లక్షలు వచ్చినాయండి డబ్బులు. గెల చూడు, ఏమన్నా ఎక్కడుందండి? సరే పెట్టరా. ఏ మాత్రం తక్కువ రావట్లే. అంటే నేను ఇక్కడ చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మీరు యువకులు ఇప్పుడు ఒక ఆయన ఒక పంచె కట్టుకున్న రైతు దగ్గరికి వెళ్ళి నువ్వు బంద్ చేయి బంద్ చేయి అరటి పండు అరటి తోట కాడికంటే ఈ వయసులో నన్ను ఎందుకు ఇంత పరీక్ష పెడతావు అంటాడు కదా.
అవును.
ఆయన చేయలేడు కూడా. ఆ మొక్కలు ఎక్కడ దొరకవు, టిష్యూ కల్చర్ అంటే ఏందో తెలియదు, ఎక్కడి నుంచి ఆన్లైన్లో మొక్కలు తెప్పించుకోవాలో తెలియదు కదా, ఫర్టిలైజర్ మేనేజ్మెంట్ అంటే ఏందో తెలియదు. But when being educated you can do all. ఒక్కటి కూడా వదిలిపెట్టవు. వాడు చెప్తే ఒక్కటి చెప్తే రెండు చేస్తావు.
Yes.
Why don't you do? ఎందుకు చేయవు నువ్వు? ఆ వైపు మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక ఎగ్జాంపుల్, స్వీట్ కార్న్ హైదరాబాద్లో ఈరోజు 15 రూపాయలకు నువ్వు సూపర్ మార్కెట్కి వెళ్తే 20 రూపాయలకు ఒక స్వీట్ కార్న్ అండి. 15 రూపాయలు మినిమం, 5 రూపాయలు నువ్వు అమ్ముకున్నా కూడా ఒక ఎకరంలో నీకు 33,000 కండెలు వస్తాయి. ఒక ఎకరంలో 75 రోజులలో పంటకు వస్తుంది అది. ఈరోజు విత్తనం వేస్తే 75 రోజులలో నీ చేతిలో కండే ఉంటుంది. 33,000 మల్టిప్లైడ్ బై 5 రూపాయలు ఎంత వస్తుందండి? ఎన్ని డబ్బులు వస్తాయి?
165.
ఎంత?
1,60,000.
1,85,000 రూపీస్ నీకు 75 రోజులలో వస్తుంది. నువ్వు చేయాల్సిన పని ఏంది? హైదరాబాద్లో మోరాయన దగ్గరికి వెళ్ళి, ప్రవీణు నా దగ్గర 2 ఎకరాల మొక్కజొన్న స్వీట్ కార్న్ ఉంది, నేను నీకు సప్లై నీ ఇంటి దగ్గర ఇస్తా, నీ మాలా ఇస్తా మోర్లో. నువ్వు 15 రూపాయలు ఇక్కడ అమ్ముతున్నావు కదా, నాకు 5 రూపాయలు మాట్లాడు, మాట్లాడలేవా? మాటలు రావా? మాట్లాడండి. మీ ఈ వయసులోనే కదా చేయాల్సింది. మార్కెట్ లింకేజెస్తో మీరందరు కనుక డెవలప్ అవుతే ఆపర్చునిటీస్. తెలంగాణ ఎంత అదృష్టవంతులం అంటే మనము తెలంగాణ పుట్టినందుకు 1,15,00,000 మంది హైదరాబాద్లోనే ఉన్నారు. 1,15,00,000 మంది హైదరాబాద్లో ఉంటే 1,15,00,000 కుటుంబాలకి 1 లీటర్ మిల్క్ వేసుకుంటే, హాఫ్ మిల్క్ వేసుకోండి, ఎన్ని మిల్క్, ఎంత మిల్క్ కావాలండి హైదరాబాద్కు?
50.
రాసి పెట్టండి. 1 కిలో కూరగాయలు కావాలండి, ఎన్ని కావాలండి హైదరాబాద్కు? మనకు హైదరాబాద్ పాలు తాగాలంటే బెంగళూరులో ఒక నెల కింద పాచరైజ్ చేసిన మిల్క్ ట్యాంకులలో వచ్చి హైదరాబాద్లో అమ్ముతున్నాడు.
అవును.
పాకెట్లలో కొనుక్కునే ఈ రోజు నువ్వు తాగే మిల్క్ పాచరైజ్ చేసి కెమికల్స్ అన్ని కలిపి దాపెట్టి నెల రోజులకు వస్తే దాన్ని తాగుతున్నావు నువ్వు. చాయ్ తాగిండ్రా ఎప్పుడన్నా?
తాగిన.
గందరగోళంగా ఉంటుంది.
అవును.
మనము హైదరాబాద్లో నీ అచ్చంపేట నుండి, భువనగిరి నుంచి, సిద్దిపేట నుంచి గంటనే హైదరాబాద్ జర్నీ, గంట గంటన్నరనే. ఇక్కడ నుంచి కనుక మీరు ఒక వ్యక్తిగా కానీ లేకపోతే నలుగురు వ్యక్తులుగా కానీ ఎఫ్పిఓ ద్వారా కానీ మీరు హైదరాబాద్కు వెళ్ళి అమ్ముకోగలిగితే, నేను చెప్పదలిసింది ఏంటంటే హైదరాబాద్ ఒకటి చాలు మీరు అందరూ బతకడానికి. మనం అందరం బతకడానికి హైదరాబాద్ ఒకటి చాలండి. ఎక్స్పోర్ట్ తర్వాత విషయం. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకందరికీ పర్చేసింగ్ పవర్ ఉంది. ఈరోజు మేము పిండిన పాలు పిండినట్టే మా ఇంటికి వస్తే 100 రూపాయలకు ఒక పైసా ఉంటుంది, ఎగబడుతున్నారు. పిండిన పాలు పిండినట్టే మీరు పోయండి, 100 రూపాయలకు ఒక పైసా కూడా తక్కువ లేదు, ఎగబడుతున్నారు. నీవు ఏ ఇంటికన్నా పోయి నేను పాలు బర్రెకు పిండిన పాలు పిండినట్టే నీకు తీసుకొచ్చి పోస్తానండి, నన్ను నమ్మండి, క్వాలిటీ మీకు నచ్చకపోతే బంద్ చేయండి, నేను పోసిన రోజులు క్వాలిటీ అట్లే పోస్తానండి. నువ్వు మేనేజ్ ఎక్కడన్నా ప్రయత్నం చేశావా? చేశావా?
చేయలేదు.
నో, ఎవరూ చేయలేదు.
ఎవరు చేయలేదు.
చేసి చూడండి నువ్వు ఎక్కడ ఉంటావో, ప్రయత్నం చేసి చూడండి మీరు ఎక్కడ. కాబట్టి మనకు యువకులు అందరూ గనక one by one, for example అందరూ కూడా ఏమనుకుంటున్నారంటే ఒక ఎనిమల్ తీసుకున్నామండి, ఒక గేదె పాలు ఇస్తుందండి.
ఇది మామూలే లీటర్, లీటర్న్నర.
2 లీటర్లు.
ఆ?
2-3 లీటర్.
ఇంకా
4, 5 ఇస్తాయి సార్ ముర్రా జాతి అయితే.
మామూలు.
కదా?
రెండు పూటలు కలిపితే
10.
అందరికి తెలుసా ఈ విషయము? ఒక గేదె పొద్దున 6 లీటర్లు, సాయంత్రం 6 లీటర్లు పాలిస్తే ఆ గేదెకు మనం 1,00,000 రూపాయలు పెట్టొచ్చు. అటు భువనగిరి వరకు పోయింది హైదరాబాద్, అటు సంగారెడ్డి వరకు పోయింది హైదరాబాద్. నీ 10 లీటర్లు కొనే వాళ్ళు గ్యారంటీ నాది. నువ్వు బండి, నువ్వు ఫస్ట్ ఉత్పత్తి చేయి. ఈ రకంగా ఒక రోజుకు 10 లీటర్లు అమ్ముకున్నప్పుడు నీకు ఎన్ని డబ్బులు వస్తాయని? ఒక రోజుకు 80 రూపాయలు పెట్టుకోండి, 800 రూపాయలు. నెలకి ఎన్ని వస్తాయి?
24,000.
24,000. రోజుకు 300 రూపాయలు ఫీడు, దానికి ఫీడ్ వేయాలి కదా, ఫీడ్ తీసేయండి, ఎన్ని డబ్బులు ఉంటాయి? 500 ఉంటాయి. ఎన్ని డబ్బులు మిగులుతాయి? 15,000 మిగులుతాయి. అయితే నువ్వు మోటార్ సైకిల్ నడపాలి, నువ్వు ఇంటింటికి పోయి పాలు పోయాలి, మళ్ళీ దానికి ఒక జీతగాన్ని పెట్టుకుని పని ఉండకూడదు. యువక మీరు మొదలు పెట్టి ఆ పనులు చేస్తానని ఒక బిగినింగ్ నుంచి ఈ ఇన్కమ్ ఎకనామిక్స్ అయితే 100% ఉంటాయి. సో ఆ రకంగా అంటే ముందు ఎవరైనా ఈ ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ సిస్టమ్ మొదలు పెట్టాలనుకుంటే వాళ్ళకు షెడ్ ఈ రకంగా కట్టుకోమని చెప్పి నేను ఈ షెడ్ ప్లానింగ్ అంతా నేనే చేసిన. ఎవరిని అడగలేదు, ఏ ఇంజనీర్, జస్ట్ నేను కూడా అగ్రికల్చర్ ఫ్యామిలీలో పుట్టాను కాబట్టి ఎట్లా ఉంటే బాగుంటది అని చిన్న చేసుకుని దీన్ని ఏం చేశానంటే ఒక ఇది దాదాపు ఒక 60 ఫీట్లు, వెడల్పు ఒక 20 ఫీట్లు, దీంట్లో ఒక ఐదు చేసిన. ఈ 5 గదులు చేసిన తర్వాత ఈ ఏం చేసిందంటే ఇటువైపు స్లోప్ ఉండేటట్టు కడిగి పెట్టినా. అంటే షెడ్ కడిగితే నీళ్ళన్నీ ఇటు వచ్చి ఇండ్లకు వస్తాయి, ఈ రింగులోకి వస్తాయి. ఒక దాంట్లో బలరన్ పెట్టినా, గొల్లరన్ పెట్టినా, కోళ్ళను పెట్టినా, కుందేళ్ళను పెట్టినా, కౌజు పిట్టలను పెట్టినా, ఇంట్లో భార్య భర్తలు ఉండడానికి ఒకటి పెట్టినా. ఇది రోజు షెడ్ కనుక కడిగితే మిగిలిపోయిన పెంట, మూత్రం నీళ్ళు అన్నీ కలిపి ఇందులోకి వస్తాయి. 200 నుంచి 250 లీటర్ల వరకు నీళ్లు వస్తాయి. ఈ నీళ్ళను అన్నింటిని కూడా హాఫ్ HP submersible pump పెట్టి దీని పెంటకు రోజు పంపు చేస్తాం. మేబీ ఒక 10 నిమిషాలు పంపు చేస్తే, 5 నిమిషాలు పంపు చేస్తే అది అయిపోతుంది. అంటే షెడ్లో వచ్చే మూత్రం సుక్క కూడా నాకు ఇంపార్టెంటే. మూత్రంలో ఎక్కువ పోషకాలు ఉంటాయి పెండల కన్నా.
ఈ షెడ్ ముందు నేను ఒక 400 గజాలలో ఈ పందిరేసిన. పందిరి మీద సొరకాయ, చిక్కుడుకాయ, బీరాయ వీటన్నిటిని కూడా కూరగాయలు. నాకు కూరగాయలు కావాలి, దీని నీడ. నేను ఒక 200 పెంచుకున్నాను ఈ ప్రాజెక్ట్ లో. ఈ ప్రాజెక్ట్ లో కోళ్ళను పెంచితే ఎందుకు నీడను పెంచానంటే నాటుకోళ్ళను పెంచాము. నాటుకోళ్ళు వదలనే పొద్దుపూట అయితేనేమో ఎండ పెరుగుతున్న కొద్దీ ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ పోతాయి, కానీ నీడ అక్కడే ఉంటాయి. ఇది ఎప్పుడైతే నీడ ఉందో ఇవన్నీ నీడలోనే తిరుగుతూ ఉంటాయి. అది ఆడ నీడలో తింది కాబట్టి అక్కడ ఫీడర్స్ అన్ని హ్యాంగ్ చేశారు. దానికి ఫీడ్ ఉంది కాబట్టి ఆ ఫీడ్ తినుకుంటే అక్కడనే ఉంది. దాని పక్కనే నీళ్లు కూడా హ్యాంగ్ చేశాం. సో దానికి కావాల్సిన ఫీడ్ హ్యాంగ్ చేశాం, నీళ్లు హ్యాంగ్ చేశాం. ఆ కోళ్ళన్నీ చుట్టుపక్కల అక్కడే తిరుగుతూ ఉంటాయి. ఇంకా కొద్దిపాటి జాగ్రత్తతో దీని చుట్టుముట్టు కనుక ఒక చిన్న ఫెన్స్ లాకేస్తే, జాలి లాగా కనుక వేస్తే నీకు పిల్లులు రావు, కుక్కలు రావు, ఏమి రావు. హ్యాపీగా ఉంటుంది రోజంతా. అందులో నువ్వు వేరే పని కూడా చేసుకోవచ్చు. దాన్ని బ్లాక్ వేసి ఒకసారి అందులో వదిలిపెట్టి ఫీడు నీళ్లు పెట్టి నువ్వు వేరే పనికి కూడా వెళ్ళవచ్చు.